భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలం చండ్రుగొండ రావి కంపాడు మధ్యలో గల వ్యవసాయ భూమిలోని త్రీఫేస్ కరెంటు వైర్లు గత 2 సంవత్సరాల నుంచి కిందికి చేతికి తగిలేలా వేలాడుతున్నాయి. 24 గంటల కరెంటు ఇవ్వడం ద్వారా పశువులు మేతకు వెళ్లి ఆ కరెంటు తీగలు తగిలి చనిపోతాయి అన్న భయం వేస్తుంది. ఇప్పుడు ట్రాక్టర్లతో భూమిని చదును చేయాలన్నా కూడా ఇబ్బందికరంగా ఉంది.
రైతులు విద్యుత్ శాఖ అధికారులకు ఎన్నిసార్లు విన్నవించుకున్నా స్పందించడం లేదు. ఏదైనా ప్రమాదం జరిగితేనే విద్యుత్ అధికారులు స్పందిస్తారు అని అన్నారు. ప్రమాదం జరగకుండా ముందు జాగ్రత్తగా తీసుకోవాలని అధికారులు ఇప్పటికైనా ఈ త్రీ ఫేజ్ లైన్లు స్తంభాలు చాలా ఒరిగి ఉన్నాయి. ఈ లైన్ను ఇప్పటికైనా మరమ్మతులు పూర్తి చేసి రైతుల ప్రాణాలు కాపాడుతారని విద్యుత్ అధికారులు వేడుకుంటున్నామని రావికంపాడు గ్రామస్తులు అంటున్నారు.
చచ్చిండు కూడా.
చూడండి ఎంత నిర్లక్ష్యం వాళ్ళది. ఇదేంటి ఎవడన్నా మర్చిపోయాడు అనుకో.
మండలం రాయకంపాడు అండి గ్రామం. నా పేరు లక్ష్మీపతి. నేను వ్యవసాయం చేస్తున్నా. నా కరెంట్ లైను ఈ వైర్లు గత 2 సంవత్సరాల నుంచి లూజ్ ఉన్నాయి, కిందకి జోలబడి ఉన్నాయని చెప్పినా కానీ అధికారులు ఎంతవరకు కూడా అసలు దీన్ని పట్టించుకోవట్లేదు. వచ్చి చూసి సంవత్సరం తర్వాత వచ్చి దాన్ని మామూలుగా స్టాకాలు వేసిపోయారు. వేసిపోతే ఆ వైరు కూడా కింద పడది. దాన్ని కూడా అసలు పట్టించుకోవడానికి ఏం లేదండి. దయచేసి మరి ఇన్సులేట్ జరిగి చచ్చిపోయినాక వీళ్ళు రావటమా, మరి వీళ్ళు వచ్చి దీన్ని లైన్ మరమరించడం ఏదో అర్థం కావట్లేదండి. తమరు ద్వారా మీరు వాళ్ళకు అధికారుల దృష్టికి తీసుకుపోయి న్యాయం చేయగలరని చెప్తున్నాను. 2 సంవత్సరాల నుంచి చెబుతున్నా కానీ పట్టించుకోవట్లేదండి. ఇది రైతుకు సంబంధించిన వారు ప్రతిరోజు ఎప్పుడు కరెంట్ ఉండాలా, వాళ్ళు వచ్చి ఏమాత్రం కూడా పట్టించుకోవట్లేదు. లైన్ కింద పడిపోయింది. ఇప్పుడు మనుషులకి అందేటట్టుకుంటే మీరు చూసినా కానీ మీడియా చూసినా కానీ మీకు అర్థమయ్యేటట్టు ఉంది. ఎన్ని దమ్ములు అధికార దృష్టికి తీసుకుపోయినా కానీ వాళ్ళు అసలుకి సేవం కొట్టినంత కూడా లేదు. మరి ఈ లైన్ చచ్చిపోయిన తర్వాత వాళ్ళు ఉత్తరం ఒకవేళ అర్థం కాని పరిస్థితిగా ఉందండి. దయచేసి మీ ద్వారాగైనా కానీ వాళ్ళకి కొద్దిగా.